ఓ మనిమి శివాశ్రి మాత్రమేనమా మిత్రులకి శివభిషులకి అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరాదేవత ఎలావెరలా మీతో ఉండి మీ మనోవాచం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఈరోజు మనం చాలామంది మిత్రులు ఎక్కువ కామెంట్స్లోనూ మెయిల్స్లో కూడా ఒకటే అడుగుతున్నారు గురువు గారు విపరీతమైన రుణ సమస్యలు అప్పులే అయిపోయాం అంటే అప్పులు తీర్చలేకపోతున్నాం ధన సమస్యలు వచ్చేస్తున్నాయి అలాగే బ్యాంకు లోన్లు ఉన్నాయి క్రెడిట్ కార్డు లోన్లు ఉన్నాయి అలాగే ఇంకొక ముఖ్యమైనది కూడా అడిగింది ఏంటంటే మేము అప్పుగా ఇచ్చాము రావాల్సిన డబ్బులు మాకు తిరిగి రావడం లేదు దీనికి ఏదైనా మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు ఇంకోటి కూడా అడిగారు మాకు ఈ మధ్యకాలంలో ధనం అనేది ఆకర్షక లేదు ధనం అనేది ఆకర్షణ లేదు అంటే నాకు మాకు మాట్లాడుతున్నాము డీల్ చేస్తున్నాము రియల్ ఎస్టేట్లో మిగతా వాటిలో డీల్ చేస్తున్నాము కానీ కస్టమర్ వస్తున్నాడు కొనుగోలు వెళ్ళిపోతున్నాడు అలా వచ్చి వెళ్ళిపోతుంది అంటే మాకు ధనాకర్షణ లేదు దేనికి తేలికైన మార్గం చూపించండి అని చాలామంది అడిగారు ఈరోజు మీకు నేను ఒక అత్యంత అద్భుతమైన ఉపాయాన్ని తెలియజేస్తాను అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింహల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి అలాగే ఎవరైనా మీ కుటుంబ సభ్యులు కానీ మీ మిత్రులు కానీ మీ స్వేవులాసులు ఎవరైనా ఈ ధన సమస్యలతో బాధపడుతూ ఉంటే ఇలా ఇటువంటి సమస్యలతో వారి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి వారు కూడా ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది అలాగే ముఖ్యంగా ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు అంటే జాతి మత ముఖుల లాంటిది ఏమీ లేదు నియమ నిబంధనలు కూడా ఏమీ లేవు కానీ ఒకటే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి ఇది ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి అలాగే ఇంకొకటి కూడా అడిగారు ఏంటంటే బ్యాంకులో ఉన్న రుణాలు ఇవి కూడా తీరుతాయి అంటే ధనం రావడం కోసమే కాదు బ్యాంకులో ఉన్న రుణాలు కూడా తీరడానికి ఈ ఉపయోగపడుతుంది ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చూపిస్తామే కానీ నేను ఒక మట్టి ప్రమిది కావాలి అలాగే ఆవాలు చూడండి పొట్టు తీసిన ఆవాలు కావాలి అలాగే ఒక పువ్వు ఉన్న లవంగం ఇలా పువ్వు ఉండాలి లవంగానికి అలాగే పచ్చకర్పూరం మామూలు కర్పూరం కాదు ఇలా ఉంటుంది పచ్చకర్పూరం చూసారు కదా ఇలాంటి ఒక కర్పూరం కావాలి ఇప్పుడు ఎలా చేయాలో మీరు చూపిస్తాను మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా సరే ఉదయం కావచ్చు మధ్యాహ్నం కావచ్చు సాయంత్రం కావచ్చు రాత్రిపూట కావచ్చు ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా చేయవచ్చు ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి దీనికి మాత్రం మట్టి ప్రమిద కంపల్సరీ ఇప్పుడు ఏం చేయాలి చెప్తాను ముందు ఈ మట్టి ప్రమిదలో మీరు కొద్దిగా ఈ తెల్లటి ఆవాలు ఉన్నాయి కదా కొద్దిగా ఆవాలు తీసుకోండి చూడండి నేను చూపిస్తాను మీకు నేను ఎదుగోండి ఇన్ని ఆవాలు తీసుకోండి తర్వాత దీని మీద ఇలా పచ్చకర్పూరం పూరం పెట్టండి దానిపైన ఒక పువ్వున్న లవంగ పెట్టండి చూపిస్తాను మీకు ఒకసారి ఇదిగోండి చూడండి ఇలా పెట్టిన తర్వాత అంటే ఆవాలు ఎన్ని తీసుకోవాలి గురువు గారు డౌట్ ఉంటుంది ఆవాలు మీకు వీలైతే ఒక స్పూన్ రెండు స్పూన్లు కూడా వాడవచ్చు ఇబ్బంది ఏం లేదు దీన్ని మీరు ఏం చేస్తారంటే ఒక నిమిషం ఈ ఉపాయాన్ని మీరు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు ఇంట్లో నెలసరి ఉన్నా సరే ఈ ఉపాయం చేయవచ్చు మీ ఇంటి హాల్లో కానీ లేదంటే మీకు వరండా ఉన్నా బాల్కనీ ఉన్నా అక్కడైనా సరే దీన్ని ఉపాయం చేయవచ్చు దీన్ని తిప్పడం కానీ ఇల్లంతా తిప్పటము లేకపోతే మొత్తం అన్ని గదులు చూపించడం కాదు ఇది ఎక్కడైనా సరే హాల్లో కానీ మీ ఇంటి వసాలలో కానీ ఉపాయం చేయాలి దీన్ని ముందు మనసులో ఉన్న మీకు అప్పులు తీరిపోవాలని రుణాలు అంటే అప్పులే కాకుండా బ్యాంకు రుణాలు కావచ్చు మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలని అలాగే ధనానికి సంబంధించిన అడ్డం అడ్డంకులు కానీ ఆటంకాలు తొలగిపోవాలని కానీ మనసులో అనుకోండి అలాగే ఇంకొకటి ఏంటంటే ఏ పని చేస్తున్నా మీకు డబ్బు అంతగా ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉన్నా ఇవి పాయించవచ్చు నేను ఎలా చూపించాలో చూపిస్తాను తర్వాత ఈ ఇలా లవంగ పైన పెట్టి వెలిగించాలి నేను మీకు వెలిగించి చూపిస్తాను అంతమంది మామూలుగా మీకు ప్రాక్టికల్గా చూపించేవాడిని ఇలా ఫ్రంట్ కెమెరా చేస్తున్నప్పుడు ఇబ్బంది అవుతుంది ఇదిగోండి ఇలా వెలిగించండి ఇలా వెలిగించండి ఎందుకంటే ఆవాలు కాస్త సౌండ్ వస్తాయి కాబట్టి దూరంగా పెట్టండి అది కూడా మీకు దూరంగా పెట్టి చూపి చెప్తాను ఇలా మీరు ఎన్ని రోజులు చెయ్యాలి మీకు అప్పులు ఉన్నంత వరకు చేయొచ్చు ఒకసారి సౌండ్ వస్తుంది అప్పులు మీకు ఉన్నంత వరకు చేయవచ్చు అప్పులు తీరి అంటే మీకు అప్పులు తీర్చి అంటే ఏ టైం అయితే మీరు తీర్చగలుగుతారో ఆ టైం వరకు నిర్భయంగా ఈ ఉపాయం చేయవచ్చు ఇది వారానికి ఒకసారి చేయాలి ఏదైనా ఒక రోజు ఎంచుకోండి వారానికి ఒకసారి చేయండి ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి ధర నిలబడుతుంది అప్పుల సమస్యని నుంచి బయటపడతారు ఓకే మీ తెల్లరా మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకు షేర్ చేయండి ఓం నమస్ శివ శ్రీమాత నమ